నా సైతి నువ్వు కోడలా, అలాగే నువ్వు గోవింద ఒక్క మొరసలేదు కదా, ఓలిగొండల పని బాటలు చేస్తావా? అప్పటికన్నా ఆ పనులు చేయలేక నా సోతి ఆ పని బాటలు ఒకటే ఒకటే చేయలేక ఆ ఎచ్చక్క నువ్వు ఇద్దరు సుస్తు పడిపోయి చచ్చిపోవాలి అన్నం లేక.
చిన్నమ్మ.
పని బాటలు చేస్తావేమి?
అత్తమ్మ, పని బాటలైనా చేస్తాను కానీ నా స్వామిని
అత్తమ్మే అంట, అత్తమ్మే అని. ఆ, అమ్మకి పోయిండి ఇంకొక చెమ్ముడు. నా సోతి తాగుతుంది బాగా. ఆ, నా సోతికి పోయిండమ్మా క్యాన్కి, కుర్తి బకెట్కి. ఇట్లా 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 అట. మా కొంపల కాడికి వచ్చేది టీ వేస్తారు, వకాకి ఇస్తారని వచ్చేది మా కొంపల కాడికి ఒగ్గు నా సోతి.
స్టైల్ అమ్మది.
ఆ, వయసు అయిపోయింది, వయసే. ఏయ్, ఏం పని బాటలు తెలిసినేమి?
తెలపండి అత్తమ్మ.
ఆహో, కోడి కంటే నువ్వు ముందుగానే నిద్రలేవాలా నీ ఓసిని కోడాలా. ఓసి ఇంటి కంటే ఇన్నూరు గడవాలు ఇల్లే దావాలా నువ్వు. ఓసి నగిడి కంటే నన్నూరు గడవాలు ఇల్లే దావాలా. ఏయ్, కోడి కూస్తున్నాడు జామకి నిద్రలే ఇల్లే. నా సైతి, నీ అమ్మ సక్రంగా బతికిందేమో, నువ్వు సక్రంగా బతికేకి. ఎట్లే ఎట్లే సాకింది నీ అమ్మ నీ అప్ప నిన్ని?
మా అమ్మ నాన్నలు ఏమనొద్దండి అత్తయ్య.
ఓహోహోహో అన్న టైం రే.
అమ్మ.
చూడండి అక్క.
ఎవరు అమ్మ? అమ్మ నెమ్మది ఎట్లే?
కారులో ఉంది అమ్మ. ఏయ్, వీళ్ళమ్మ సక్రంగా సాకింటి ఇట్లా పెరిగింటుందమ్మ అక్క ఇది.
నాకెన్ని చెల్లిందమ్మా నేను.
ఆ? అవునులే అమ్మా, బాగా మేమే చెడిపి పడిచెట్లు మేము. ఏయ్, కోడి కూర్చున్నాడు జామకి నిద్రలేసి ఇంటికి ఇన్నూరు గడవలు నీళ్ళు మొయ్యల్లా. నగిడికి నన్నూరు కుండలు నీళ్ళు తీస్తావేమి? అంతకు మిగిలిన పొద్దుంటే వసి మీ మామ ఉండేటి మల్లెల సావిడి మల్లెలు రాయలని. వసి నేను ఉండే అంతాల మేడాలు అలికి పుయ్యలని. వసిని కూడా. ఏయ్, హెలవే. ఎంత ధైర్యం అంటే మా గడపలేక వస్తావు, తక్కువ జాతి దానా, దాసరి దానా, జంగమ దానా. ఇది తేనె ఇదమ్మా, కది గడ్డపొడి కనుక విద్యలు నేర్చిన పెద్దమ్మ ఇది. ఆ? నేర్చిన జాని ఇది, తేనె బుసిన కత్తెమ్మ ఇది. దీని మాయ మాటలకి ఎట్లా రాయన కరిగిపోతుంది. ఇట్లా నా సౌతులు పుట్టకని పొద్దునే చచ్చిపోతారు. దీని మాటలు మంచివి కాదమ్మా, దాన్ని మాట్లాడద్దండి, మీరు చెడిపోతారక్క. మా అమ్మ సచ్చిగా నేను భలే బాగా బతికిందా అండమ్మా. పెళ్ళి అయితే ఇట్లా మా అయితే ఇట్లా చూసుకుంటా అంటే పెళ్ళి చిన్నగా ఊపి నా చదివితే ముక్కుల్లోకి పోసుకునేవు. పెళ్ళి అడిగి పెడతా ఇట్లా మా అయితే పుట్టకని చచ్చిపోయాక.
మా అయితే ఆ బిడ్డ అడిగి పెడతాంటే నువ్వు తగిలించండి దానివే.
ఆ? అంటే నేను అంత పతివర్త అని.
ఆహా.
ఈ ఊరికి లోపల ఉండారేమిరా? నా ఇంతమంది సత్యమరాలు ఉండారేమి అచ్చక్క?
ఏంటుకున్నారు? ఉన్నింటి.
లేరు కదా. ఏయ్, అంతకు మిగిలిన పొద్దుంటే మరేం పనులు తెలిసినవి? వసి ఎండిన గడ్డి ఏడు మోపులు ఎత్తులకే దావలని ఓ గుళ్ళ దాన. వసి పచ్చన గడ్డి 10 మోపులు ప్యాయలకే దావలను ఓ గుళ్ళ దాన. ఏయ్, ఎండిన గడ్డి ఏడు మోపులు ఎద్దులకు తీసుకురావాలని ఏమి? ఈ కలకల కాలే ఎండలో యాడే నీకు కొసువు చిక్కుతుంది? పచ్చని గడ్డి 10 మోపులు ప్యాలి తీసుకురావాలా? కోసుకొస్తావేమి? కోసుకొని వచ్చి పని బాటలన్నీ చేసి నగిరికి రా. ఏ
అత్త చెప్పిన పనులకు రామ బయలుదేరానమ్మా. అత్త చెప్పిన పనులకు రామ బయలుదేరానమ్మా. ఇంటికంతా నూరి కడవాలు వెళ్ళే తెచ్చనమ్మా తల్లి.
వెళ్ళిపోతుంది నా సైతి. పని బాటలు చేసుకుని వచ్చి ఇంటికి రాయి అంటే ఏమో బజార్లో కొట్టుకుంటాండవు. ఈ నా సోతులు చూసి వాళ్ళ అత్త కొడతా లేదేమో అనుకుంటారు కదే. ఇట్లా నా సోతులు చేసుకుంటున్నమ్మా. నాకు అందుకే నా మా బుద్ధి ఇంకా ఇది చేసుకున్నప్పటి నుంచి ఒకే దరిద్రమే నాకు. ఉండే సొమ్ములన్నీ బాయక్క. అట్లా అద్దాల మీద ఇడిచిపెట్టి ఇట్లా పెండల కింద బతికే పని అయిపోయింది.
ఏం చేస్తావు నువ్వు?
కడుపు గాలిపోతుంది అట్లే. ఏడుస్తా మళ్ళీ కేసారు మక్క నాకు ఏడ్చేకి. మా అత్త చచ్చిపోయినప్పుడు ఏడ్చలేదక్క, పాయ దరిద్రమని. నా పెద్ద కొడుకుని గంటినో లేదో మా మామ చచ్చిపా.
అయ్యో,
ఎంత సత్యం చేసినానక్క, నువ్వు చేయలేదు నా సైతం అందరూ చస్తున్నారు. మా అత్త మా మామ కూడా పోయిరు. నువ్వు ఎప్పుడు పోయేది మా అత్త జతకి?
ఎక్కడ మా?
మా అత్త జతకిలే.
ఒకటే ఉందన్నా.
అచ్చక్క.
చెన్నమ్మ.
ఆ చెన్నమ్మ.
చెన్నమ్మ చిన్నమ్మ ఇద్దరు ఫ్రెండ్స్.
చెన్నమ్మకి నా సాడబోయా. ఏయ్, ఏం నగిరికి వచ్చినది మళ్ళా?
3 దినములు పోతే ముసరన్న లేదత్తమ్మా, ఆరు దినములు పోతే ఎత్తే అన్నం లేదత్తమ్మా. అయినప్పటికీ అన్నం పెట్టి నా ప్రాణం కాపాడత్తమ్మా.
కడుపు కాలిపోతుందక్క, అన్నం పెట్టాలంటక్క.
పెట్టు.
అచ్చక్క చెన్నక్క ఏమే చెన్నక్క అన్నం పెట్టాలంట చూడండి.
చిన్నమ్మ.
నాకే 3 దినాలు అయ్యాక అన్నం లేదు, స్టోర్ బియ్యం ఇచ్చిండ్లే మాకి.
ఫో! వాడు బాస్మతి అని చెప్పింది.
ఈ నా బట్టకు నేను ముసరు గోకి గోకి నా బట్టకు పెట్టి పెట్టి ముందర పనులు ఊసిపోయినాయి. నీకు పెట్టేలేదు నా బట్ట బిడ్డ. నేను నల్ల నోటికి నా సాడ పోయా, నేను నెరిసిపోయిన ఇంటికి ఉచ్చులు పోయా, పని పెట్టి ఉచ్చులు పోస్తా నా బట్ట, నా పేరైతే తెగనే నా బట్ట అన్నా కానీ. ఓహో ఎవరు దేవుడా? దేవుడా అమ్మ. చూడండి అక్క అన్నం అంటుంది. ఏయ్ ఎవరు నీకు అన్నం పెట్టేవాళ్ళు? ఆహా వసి కూడా చేసి ఓ పెట్టడానికి కులవాళ్ళ మేమే ఒగుళ్ళదానా, అన్నము చేసి పెట్టడానికి అలజంతులేమే. ఏయ్ వసి ఓలిగొండ 16 వీధుల్లో అడక తినవలని ఒగుండ్లదానా నీవు అడక తినల్లే. వసి మాలు మదిగా ఈదుల్లో నా అడక తినవలని గుండ్ల ఓ గుండ్ల. ఏయ్ ఈ ఓలిగొండ 16 వీధులు సంపన్న జాతుల వాళ్ళు ఉన్నారే. ఓ గుండ్ల రాళ్ళ గుండ్ల. ఈయన ఎక్కడమ్మా వీనిందమ్మా?
రాళ్ళగుండ్లు అయితే.
మా హీరోయిన్ల బాగా నిద్ర పిల్లేసి వస్తాడే నా సోతులమ్మా. వీళ్ళు వచ్చిన దినం చూసి ఎగ్గ బాగా తినేసి తూగి తెచ్చేకొచ్చేది. ఏయ్ మీ కదిరి కాపులు ఎవరైనా ఉంటే కొంగు పట్టుకుని భిక్షాన్ని దయ్యని అడిగి తిను. బాగా బతికి నా సోతులు, బాగా బతికి నా బట్టలు ఉండారు ఈ ఊర్లో నా ఉసురు పోసుకునేకి. ఎవరైనా కేసు నేను చూస్తా.
అయినా మీ భయాన్ని భయపడి ఎవరు?
అడగ తినే వెళ్ళి అడగ తిన బాబోయే. ఎవరు వేసేది నేను చూస్తా. పరక తీసుకొని కొట్టేసి ఎవరైనా వేస్తే కన్నా.
దేవా స్వామి ఆ అయ్యల్లారా కరుణగల్లా తల్లుల్లారా చేయండి దాన ధర్మము. ఓ పుణ్యాత్ములారా చేయండి దాన ధర్మము.
మూడు దినముల పొద్దాయమ్మ, ముసరన్నము లేదు తల్లి. ఆరు దినముల పొద్దాయమ్మ, అన్నమైన లేదు తల్లి. అత్త మేతల మామ మేతల పులగుండాలోన తల్లి. తలకట్టిన వెంగళరెడ్డి తానైనా మేతడమ్మా.
ఒకటే చీర ఒకటే రవిక ఓలిగొండలోన తల్లి. మారు చీరయో కట్టడానికి చీరైనా లేదు నాకు. అయ్యల్లారా, కరుణగన్న తల్లుల్లారా, చేయండి దాన ధర్మము. ఓ పుణ్యాత్ములారా, చేయండి దాన ధర్మము.
ఆహా. అత్త ఇచ్చిన పగిడి బత్యము కొంగున పోసినదే రవణి చిన్నమ్మ. తాటియాకుల గుడిసెకు రామ చేరవచ్చానమ్మా. కోడల చిన్నమ్మ.
గుడిసెకు రామ చేరవచ్చానమ్మా. కోడల చిన్నమ్మ.
అత్త ఇచ్చిన పగిడి బత్తము బండ పైన పోతా.
గోవింద.
కోడల చిన్నమ్మ.
వాళ్ళత్త ఇచ్చిన పైడు బత్తము.